ఢిల్లీలో బీసీ బిల్లు కోసం పోరాడదామని మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు పిలుపునిచ్చారు.
ఇవాళ
కాచిగూడ అభినంద హోటల్లో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. పార్లమెంట్ శీతాకాల సమావేశంలో బీసీలందరూ కలిసి ఢిల్లీకి వెళ్లి పోరాటం చేయాలన్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించుకునేందుకు అందరినీ కలుపుకొని పోరాటంలో పాల్గొందామని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ governor Bandaru Dattatreya, justice Chandrakumar, B C అధ్యక్షులు జాజుల శ్రీనివాస్, బీసీ సంఘాల తదితరులు పాల్గొన్నారు.
వర్గాల రాజ్యం రావాలంటే మొదలు మనకు నలభై రెండు పర్సెంట్ సాధించాలి. ఈ తిట్టేది పనిచేయండి. ఇవాళ నేను బీజేపీని అడుగుతున్నా, ఆర్ఎస్ఎస్ లో మార్పు రావాలి. ఎంతసేపు హిందూ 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 హిందూ. నా నా పేరే హనుమంతుడు, నాకంటే భక్తుడు ఎవరున్నారు బాబు చెప్పండి. అరే హిందువులు వాళ్ళే గుర్తుపట్టినట్టు చెప్తుండ్రు. మా అక్క పోతారు, పోతున్నారా పోరా, గుళ్ళకు పోతలేరక. శుక్రవారం వస్తే పూజ, బేస్తారం ఒక పూజ, శనివారం ఒక పూజ చేస్తారా లేదా? దేవుని మీద భక్తి ఉన్నదా లేదా? దానికి ఆ దేవుని భక్తి కూడా ఆయన ఎవరు? అమిత్ షా రాజ్యాంగం రాసినటువంటి బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచన చేసి రాజ్యాంగం అంబేద్కర్ని అవమానం చేసిండు. అంబేద్కర్కు దేవుడు అంట, నేను కూడా దేవుడు అంట, ఎందుకంటే పేదవారి గురించి ఆలోచన చేశాను. కనుక నా ఉద్దేశంలో ఇవాళ నుంచి మంచో చెడ్డను ఇవాళ డిసైడ్ చేసిండు జాజుల కృష్ణ, జాజుల మన శ్రీనివాస్ గౌడ్. ఇక నువ్వు ఉద్యమం ముందుకు తీసుకుపోరా బాబు, కడుపు పని అంతా నేను చూస్తాను. నేను నేను అనేది ఏంటంటే ఢిల్లీలో అందరు ఎంపీల దగ్గర పోదాం. దానికి నేను నిన్ననే చెప్పిన, పొన్నం ప్రభాకర్కు చెప్పిన, శ్రీహరికి చెప్పిన, అదేవిధంగా భట్టి విక్రమార్కకు చెప్పిన, రాహుల్ గాంధీ తోటి సమయం ఇప్పియండి, ఈ శీతాకాల సమావేశంలో నువ్వు మూవ్ చేయి, ఎయిట్ షెడ్యూల్ ఆఫ్ స్పేస్ అయితే పోతుంది. వాళ్ళు ఎవరు దొంగలో తెలుస్తుంది కదరా బాబు. ఎంతసేపటికి అసెంబ్లీలో బిల్ పాస్ చేస్తారు, తర్వాత వదిలేస్తున్నారు. ఇవాళ కాకుండా రేపు బలహీన వర్గాల రాజ్యం రావాలంటే మొదలు మనకు నలభై రెండు పర్సెంట్ సాధించాలి. ఈ తిట్టేది పనిచేయండి. ఇవాళ నేను బీజేపీని అడుగుతున్నా, ఆర్ఎస్ఎస్ లో మార్పు రావాలి. ఎంతసేపు హిందూ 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 హిందూ. నా నా పేరే హనుమంతుడు, నాకంటే భక్తుడు ఎవరున్నారు బాబు చెప్పండి. అరే హిందువులు వాళ్ళే గుర్తుపట్టినట్టు చెప్తుండ్రు. మా అక్క పోతారు, పోతున్నారా పోరా, గుళ్ళకు పోతలేరక.